Welcome to special analysis. నేను రమ మండవ. ఈ రోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, అన్వేష్ను ఇండియాకు తీసుకొచ్చే బాధ్యత, ఇండియాకు లాక్కొచ్చే బాధ్యత ఆర్ఎస్ఎస్దే అని చెప్పేసి నేను టైటిల్ పెట్టినాను ఈ రోజున. ఆ అంశం గురించి మనం డిస్కస్ చేయబోతున్నాం. ఎందుకంటే ఈ రోజున శివాజీ వర్సెస్ అనసూయ చిన్మయి ఎపిసోడ్ తర్వాత ఈ ఇష్యూలోకి నాగబాబు లాంటి వాళ్ళు కూడా ఎంటర్ అయ్యారు, వర్మ అండ్ ప్రకాష్ రాజ్ లాంటి వాళ్ళు కూడా ఎంటర్ అయ్యారు. ఈ క్రమంలోనే నా అన్వేష్ లాంటి వాళ్ళు, అన్వేషణ నా అన్వేషణ పేరుతోనే ఆయన ఛానల్ పెట్టుకున్నారు. ఉత్తరాంధ్రని రిప్రజెంట్ చేస్తా, భీమిలి కాన్స్టిట్యున్సీ అతనిది, ఏపీనే ఏపీ వ్యక్తి అతను. సో ఛానల్ పెట్టుకున్నారు, ట్రావెల్కి సంబంధించి వ్లాగ్స్ చేసుకుంటూ పాపులర్ కావడం జరిగింది. సో అతనికి అతని భాష, అతని ఆహార్యం, అతని మాట తీరు, ఇవన్నిటి గురించి ఎప్పటి నుంచో కంప్లైంట్స్ ఉన్నాయి. చాలా ఆయన్ని వ్యతిరేకించే వాళ్ళు కూడా సోషల్ మీడియాలో అంతే ఉన్నారు. But at the same time వ్యతిరేకత ఎక్కువగా పోర్ట్రైట్ అవుతుంది కాబట్టి ఆయన్ని ఫాలో అయ్యే వాళ్ళు కూడా అంతే మంది ఉన్నారు. అయితే లేటెస్ట్గా శివాజీ వర్సెస్ అనసూయ, శివాజీ వివాదంలోకి తనకి ఎలాంటి సంబంధం లేకపోయినా ఆయన ఎంటర్ అయ్యారు. సరే, ఎవరైనా సరే వాళ్ళ అభిప్రాయాన్ని స్వేచ్ఛగా వ్యక్తీకరించే ప్రాథమిక హక్కు అందరికీ ఉంది కాబట్టి సో వచ్చారనుకోవచ్చు, either it is positive or negative. A Nagababu అన్నట్టు, ఏ ఆర్జీవీ అన్నట్టు కమెంట్ చేసి శివాజీ నచ్చుకుంటే శివాజీని, అనసూయ నచ్చుకుంటే అనసూయని ఖండిస్తే సరిపోయింది. కానీ అందరితో ఆగితే వాడు అన్వేష్ కాడు. వాడు అని ఎందుకు అంటున్నానంటే వాడు అనడానికి నేను సిగ్గుపడట్లేదు ఇక్కడ. నిజంగా నిష్ఠ దరిద్రుడు అనకూడదు కానీ. సో అలాంటి వ్యక్తి ఈరోజు చేసిన కామెంట్స్, ఎక్కడ అనసూయ, ఎక్కడ చిన్మయి, ఎక్కడ శివాజీ, ఎక్కడ మహిళల వస్త్రధారణ, ఎంత పొలైట్గా చర్చ జరుగుతోంది ఈ అంశం మీద రాష్ట్ర వ్యాప్తంగా. శివాజీ కామెంట్స్ చేసిన దగ్గర నుంచి ఒక పాజిటివ్ సైన్తో వెళ్ళింది. ఎక్కడో మైన్యూట్ థింగ్స్, ఒక అనసూయకి సపోర్ట్ చేసేవాళ్ళు, ఒక చిన్మయికి సపోర్ట్ చేసేవాళ్ళు ఎక్కడో ఒకరిద్దరు ఉండొచ్చు. సో మొత్తం అనసూయ ఒక అడుగు ముందుకేస్తే నాలుగు రకాలుగా ఆమె మీద కామెంట్స్ పెడతా ఉన్నారు. సో అంటే సమాజంలో ఇంకా కొంత వైబిలిటీ ఉంది, సో ఈ తరం యూత్ ఏం చెడిపోలేదు, ఇంకా మంచిగానే ఉన్నారనే ఒక మెసేజ్ జనంలోకి వెళ్తా ఉంది. వస్త్రధారణ గురించి ఈ తరం యూత్ మాట్లాడుతూ ఉంటే చాలా ముచ్చటేస్తుంది ముచ్చటేస్తూ ఉంది. వాళ్ళు చాలా ఎగ్జాంపుల్స్ కూడా చెప్తున్నారు, పురాణాల గురించి, మన చరిత్ర గురించి చెప్తా ఉంటే చాలా గర్వంగా ఉంటుంది కొంతమంది మాట్లాడుతుంటే, సోషల్ మీడియా వేదికగా కావచ్చు, మెయిన్ స్ట్రీమ్ మీడియా వేదికగా కావచ్చు. సో ఒక పాజిటివ్ నోట్లో ఇది వెళ్తా ఉంది. శివాజీ క్షమాపణ చెప్తే కొంతమంది అసలు ఎందుకు క్షమాపణ చెప్తాం, మేము ఒప్పుకోమని చెప్పి అడ్డం తిరిగారు. ఇంకొంతమంది అయితే శివాజీ అటు సినిమాల్లోనో ఇటు బిగ్ బాస్లోనో హీరో కాదు, ఈరోజు సమాజంలో జరుగుతుంది జరుగుతున్నట్టు మాట్లాడి రియల్ హీరో అనిపించుకున్నారు అని చెప్పి ఆయన ఆకాశానికి ఎత్తేస్తున్న సందర్భం ఉంది. నిజానికి ఈ ఇష్యూ తెర మీదకి రావడానికి శివాజీ కారణమైనా ఈరోజు శివాజీ తన క్షమాపణ చెప్పి ఆ అంశానికి వివరణ ఇచ్చిన తర్వాత పూర్తిగా ఆయన సైలెంట్ అయ్యారు. ఈరోజు శివాజీ గురించి ప్రపంచం మాట్లాడుతూ ఉంది. ఇలాంటి పరిస్థితుల్లో ఇంత పాజిటివ్ నోట్తో వెళ్తున్న సమయంలో నాగబాబు, వర్మ, ప్రకాష్ రాజ్ లాంటి వాళ్ళు ఇన్వాల్వ్ అయితేనే వాళ్ళ మీద కూడా చాలా నెగిటివిటీ స్ప్రెడ్ అయింది. వాళ్ళు ఒకసారి క్రాస్ చెక్ చేసుకోవాలి, తాము మాట్లాడిన మాటలకి ఏ స్థాయిలో సమాజం రియాక్ట్ అయింది అని వాళ్ళు వాళ్ళు ఒకసారి క్రాస్ చెక్ చేసుకుంటే ఇంత దిక్కుమాలిన తరగా మాట్లాడరు, ఇంత దరిద్రంగా బిహేవ్ కూడా చేయరు. సో అలా అది అయిపోయిన తర్వాత మనం చూస్తే ఈ ఇష్యూలోకి ఆ అన్వేష్ ఎంటర్ అవ్వడం, చాలా దారుణంగా శివాజీని మాట్లాడారు ఆయన. గరికపాటి నరసింహారావుని కూడా మాట్లాడారు. ఉన్న వాళ్ళలోనే గరికపాటి నరసింహారావు మంచి ప్రవచనకారుడే కాదైనా మంచి మనకి ఆయన్ని అబ్జర్వ్ చేస్తే ఆయన మాట తీరు కానీ మిగతా విషయాలు కానీ ఆయన అబ్జర్వ్ చేస్తే మన్ మంచి ఫిలాసఫర్గా అనిపిస్తారు మనకు, ఒక తత్వవేత్త లాగా ఉంటారు ఆయన. కొన్ని విషయాల మీద, కాంటెంపరీ ఇష్యూస్ మీద వాటిని మంచి మంచి కథలకు, మంచి మంచి పురాణ మన పురాణాలకు జోడించి ఆయన చెప్పే విషయాలు చాలా ఆసక్తికరంగా ఉంటాయి. అందుకే గరికపాటికి సపరేట్ ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది ఆయన చెప్పే ప్రవచనాలకు. సో అలాంటి గరికపాటిని చాలా దారుణంగా మాట్లాడారు ఆయన. అన్వేష్ అనే వ్యక్తి చాలా దారుణంగా మాట్లాడాడు. అందరితో కాకుండా శివాజీని అంతే దారుణమైన పదజాలం వాడారు. వీళ్ళ వీటన్నిటితో పాటు అటు ద్రౌపదిని సీతాదేవిని కూడా అవమానించారు. ఈ స్థాయిలో ఆయన కామెంట్స్ మీద చర్చ జరుగుతూ ఉంది. ఇక్కడ ఆయన మీద ఆల్రెడీ ఖమ్మంలో సత్యనారాయణ అనే వ్యక్తి కేసు ఫైల్ చేస్తున్నారు. హైదరాబాద్లో బీజేపీకి చెందిన కరాటే కళ్యాణి కూడా ఆవిడ కూడా కంప్లైంట్ ఇచ్చున్నారు పంజాగుట్ట పిఎస్లో. ఆయన మీద ఆల్రెడీ కేసులు కూడా ఫైల్ అయినాయి. దేశవ్యాప్తంగా చాలా చోట్ల ఆయన మీద కేసు ఫైల్ అవుతా ఉంది. సో ఇది ఎంత ఇంపాక్ట్ చూపించిందంటే ఆల్మోస్ట్ ఆయనకున్న ఫాలోవర్స్ సగానికి సగం పడిపోయిన పరిస్థితి ఉంది ఈ రోజున. అంటే జనం అనుకుంటే ఎత్తి లేపగలరు పైకి, లేకపోతే అధపాతాళానికి తొక్కేయగలరు అనేది ఈ అన్వేష్ అనే ఒక వ్యక్తి ఎగ్జాంపుల్తోనే మనకు అర్థమైంది. అయితే ఇంత జరుగుతూ ఉంటే ఇక్కడ బీజేపీ నేతలు కొంతమంది ఖండిస్తూ ఉన్నారు, ఇంక్లూడింగ్ ఈరోజు కళ్యాణి కూడా బీజేపీలోనే ఉన్నారు, బీజేపీతోనే అసోసియేట్ ఉన్నారు. అయితే ఈరోజు బీజేపీ పెద్దలు ఎందుకు మౌనంగా ఉన్నారనే దాంతోపాటు ఆర్ఎస్ఎస్ పెద్దలు కూడా ఎందుకు మాట్లాడట్లేదు ఈ అంశం మీద అనేది చాలా సీరియస్గా నడుస్తున్న చర్చ. ఎందుకంటే ఇక్కడ రాష్ట్రంలో ఏ చిన్న ఇష్యూ జరిగినా మాట ముందు ఆర్ఎస్ఎస్ ఎప్పుడు కూడా స్పందిస్తూ ఉంది. రాష్ట్రాలకు అతీతంగా ఏ ఇష్యూ జరిగినా ఆర్ఎస్ఎస్ అంతే తీవ్రంగా స్పందిస్తుంది. హిందూ సాంప్రదాయాలను లేకపోతే హిందూ మత విశ్వాసాలను ఎవరైనా అవమానించినా లేకపోతే ఎవరైనా హేళన చేసినా ఆర్ఎస్ఎస్ చాలా సీరియస్గా వాళ్ళకి వార్నింగ్ ఇచ్చే ప్రయత్నం చేస్తూ ఉంటుంది. మరి అలాంటి ఆర్ఎస్ఎస్ పెద్దలు ఈరోజు ఎందుకు ఈ విషయంలో మాట్లాడట్లేదు? అతను ఏమంటా ఉన్నాడు, ఎంత బలుపుతో మాట్లాడుతూ ఉన్నాడు, నా అకౌంట్లో ఆరు కోట్లు ఉన్నాయి, నేను ఇండియా రాను, నేను ఇండియా వచ్చినా నన్ను ఎవరు ఏం పీకలేరు అన్నట్టుగా మాట్లాడుతూ ఉన్నారు ఆయన. మరి దీనికన్నా అటు ఆర్ఎస్ఎస్ పెద్దలు సమాధానం చెప్పాలి కదా. ఇప్పుడు సర్జికల్ స్ట్రైక్స్ దగ్గర నుంచి మొన్న మొన్నటి ఏదైతే సింధూర్ ఆపరేషన్ సింధూర్ దాకా ఎంత ఎమోషనల్గా ఆర్ఎస్ఎస్ పెద్దలు సమయానుకూలంగా సమయ సందర్భాల్లో చాలాసార్లు మాట్లాడుతూ వచ్చారు. సో అలాంటప్పుడు ఇంత నీచంగా ఒక కల్చర్ మీద దాడి జరుగుతోంది, ఒక హిందూ ధర్మం మీద దాడి జరుగుతోంది, ఒక ఎంతోమంది నమ్ముకున్న ఎంతోమంది ఆచరిస్తున్న సనాతన ధర్మం మీద దాడి జరుగుతూ ఉంది. మరి ఇంత జరుగుతూ ఉన్నప్పుడు ఆర్ఎస్ఎస్ పెద్దలు ఎందుకు స్పందించరు? ఆర్ఎస్ఎస్ పెద్దలు ఏ విషయం మీద ఎందుకు స్ట్రింజెంట్ యాక్షన్ తీసుకోరు అనేది కదా అసలు చర్చ. మనం చూసాం తిరుమల లడ్డు కల్తీ వివాదం తెర మీదకి వచ్చిన తర్వాత చాలా చోట్ల జగన్మోహన్ రెడ్డికి ఆయన పార్టీకి సంబంధించిన వాళ్ళందరి దిష్టి బొమ్మలు కూడా తగలబెట్టారు రాష్ట్రాలకు అతీతంగా, యూపీ లాంటి చోట కూడా. అది ఈ విషయంలో జగన్మోహన్ రెడ్డి ఎంత తనను తాను కవర్ చేసుకున్నా ఆయన మీద చాలా నెగిటివ్ నెగిటివిటీ పడింది. దాంట్లో ఇప్పటికీ ఆయన బయటికి రాలేకపోతా ఉన్నారు. ఆర్ఎస్ఎస్ పెద్దలు కూడా స్పందించారు ఈ అంశం మీద, జగన్మోహన్ రెడ్డి పరిపాలన విషయంలో, టీటీడీ విషయంలో, తిరుమలలో కల్తీ లడ్డు వ్యవహారం దగ్గర నుంచి, కల్తీ నెయ్యితో లడ్డు వ్యవహారం దగ్గర నుంచి అనేక అంశాల్లో ఆర్ఎస్ఎస్ పెద్దలు చాలాసార్లు ఇన్వాల్వ్ అయ్యారు, చాలాసార్లు టార్గెట్ కూడా చేశారు. మరి అంతకన్నా దారుణమైంది కదా ఈ విషయం. ఈ రోజున హిందువుల మనోభావాలతో ఆడుకోవటం అన్నది దీన్ని హిందువుల మనోభావాలను కించపరచ పరచడం అని ఒక చిన్న మాటతో తీసేయలేం అన్వేష్ వ్యవహార శైలి. ఈరోజు అది మొత్తం దేశాన్నే, దేశం మీద, దేశంలో ఉన్న కల్చర్నే సవాల్ చేస్తున్నట్టు, హిందూ కల్చర్నే సవాల్ చేస్తున్నట్టు. సో ఈరోజు ఇలాంటి వాళ్ళని ఉపేక్షిస్తూ పోతే అది ఎంత దూరమైనా వెళ్తుంది రేపటి రోజున. ఊరికే ప్రకాష్ రాజ్ అంటేనో వర్మ లాంటి వాళ్ళు అంటేనో ఒక తిట్టు తిట్టి కామ్గా ఉండటం కాదు ఇష్యూ. ఎంత దారుణమైన దారుణంగా ఆయన మహిళలను అవమానించారు, ఎంత దారుణంగా ఎంతోమంది మనం ఇష్టపడి పురాణాలను ఆదర్శంగా తీసుకునే ఎంతోమంది, ఒక ద్రౌపదినో ఒక సీతాదేవి లాంటి వాళ్ళని కూడా ఎంత హేళనగా అతను మాట్లాడారు డ్రెస్ కల్చర్ గురించి. సో ఇది కేవలం మనోభావాలను గాయపరచడమో, రెండు తిట్లు తిట్టి మనం అందరం సోషల్ మీడియా వేదికగానో మెయిన్ స్ట్రీమ్ వేది వేదికగానో రెండు తిట్లు తిట్టి కామ్గా ఉండే పరిస్థితి కాదు ఇది. సో ఇప్పుడు ఇట్లాంటి వాళ్ళ మీద సరైన సమయంలో ఒక స్ట్రింజెంట్ యాక్షన్ తీసుకుంటే దానికి నెక్స్ట్ ఇలాగ మాట్లాడాలన్నా, ఇలాగ బరి తెగించి బజార్లో పడాలన్నా ఎవరైనా భయపడతారు, కొంత ఆలోచిస్తారు, ముందు వెనుక ఆలోచిస్తారు. అందుకే మరి ఆర్ఎస్ఎస్ పెద్దలు ఈ విషయంలో వాళ్ళు అనుకుంటే ఐదు నిమిషాల పని ఇక్కడికి అతన్ని ఇండియాకి తెప్పించడం. ఆఫ్టర్ ఆల్ ఫోన్ ట్యాపింగ్ కేసులోనే ప్రభాకర్ రావును, శ్రవణ్ కుమార్ రావు లాంటి వాళ్ళని తెప్పించారు రేవంత్ రెడ్డి. ఇతన్ని తెప్పించడం పెద్ద విషయం, ఒక you YouTube after all ఒక యూట్యూబర్, అతన్ని తెప్పించడం పెద్ద విషయం ఏమి కాదు ఆర్ఎస్ఎస్ పెద్దలకు. అందుకే వాళ్ళు ఇలాంటి అంశం మీద ఫోకస్ పెట్టాల్సిన అవసరం ఎంతైనా ఉంది. వాళ్ళు ఇతన్ని తెప్పించడం కాదు, ఇతను చొక్కా పట్టుకొని గల్లా పట్టుకొని లాక్కు రావాల్సిన సందర్భం ఇది ఈ రోజున. అంత వ్యతిరేకత వస్తూ ఉంటే ఆర్ఎస్ఎస్ పెద్దలు ఎందుకు మాట్లాడట్లేదు అన్న అంశం కూడా నెగిటివిటీని తీసుకొస్తూ ఉంది. సో ఈ అంశం మీద బీజేపీ పెద్దలే కాదు, ఆర్ఎస్ఎస్ పెద్దలు కూడా ఇలాంటి అంశాల్లో స్పందించాలి. గైడ్ లైన్స్ కూడా కొన్ని మత విశ్వాసాలకు సంబంధించి మాట్లాడే అంశంలో యూట్యూబర్స్ కొన్ని గైడ్ లైన్స్ కూడా ఉండాలి. సో ఈ అంశం మీద ఎలాగైనా సరే ఆ అన్వేష్ మీద మీద ఫోకస్ పెట్టాల్సిన అవసరం అయితే ఆర్ఎస్ఎస్ పెద్దలకు ఉంది అనేది ఈరోజు చాలా సీరియస్గా జరుగుతున్న చర్చ.